చాలా రంగాల్లో, ప్రధానంగా విద్యా రంగంలో విద్యార్థులు ఎక్కువ ఉంటారు, టీచర్లు తక్కువ ఉంటారు. అలాగే కొన్ని కొన్ని కంపెనీల్లో కూడా పనికి సంబంధించిన స్టాఫ్ ఉండరు. ఇలాగా ఎక్కువ మనం గవర్నమెంట్ ఆఫీసుల్లోనూ కొన్ని కొన్ని వ్యవస్థల్లో మనం చూస్తూ ఉంటాం, కార్పొరేట్ వ్యవస్థల్లోనూ గవర్నమెంట్ వ్యవస్థ. అయితే న్యాయ వ్యవస్థలో కూడా ఈ తరహా ఇబ్బంది ఉందట. 10 లక్షల జనాభాకు కేవలం 15 మంది జడ్జిలే ఉన్నారట. అంటే న్యాయమూర్తులకు కూడా ఎన్ని కష్టాలు వచ్చినాయో చూడండి ఇక్కడ. వాస్తవానికి 10 లక్షల జనాభాకు 50 మంది న్యాయమూర్తులు ఉండాలి అనేది ఒక సూచన. కాకపోతే వాస్తవ పరిస్థితి చూస్తూ ఉంటే 15 మందే ఉన్నారు 10 లక్షలకి అనేది. న్యాయ వ్యవస్థపై విడుదలైన ఒక నివేదిక ఈ అంశాన్ని వెల్లడించింది. అదే అమెరికాలో అయితే ప్రతి 10 లక్షల మంది పౌరులకు 150 మంది జడ్జీలు, ఐరోపాలో 220 మంది జడ్జీలు ఉన్నారట. గతంలో విడుదలైన పలు నివేదికల్లో ఈ అంశాలు వెలుగులోకి వచ్చాయి. 2019లో టాటా ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈ అధ్యయనం మొదలైంది. భారత న్యాయ నివేదిక 2025 పేరుతో 4వ ఎడిషన్ తాజాగా విడుదలైంది. సెంటర్ ఫర్ సోషల్ జస్టిస్, అలాగే Common Cause, Commonwealth Human Rights Initiative, Dakshitiya Prayas, అలాగే Vidhi Centre for Legal Policy, How India Lives వంటి సంస్థలు ఈ అధ్యయనంలో పాలుపంచుకున్నాయి. దేశంలో 140 కోట్ల జనాభాకు 21,285 మంది జడ్జీలు మాత్రమే ఉన్నారు. అంటే ప్రతి 10 లక్షల మందికి 15 మంది న్యాయమూర్తులు. 1987లో ఏర్పాటైన న్యాయ కమిషన్ ఈ సంఖ్య 50గా ఉండాలని సూచించిందట. 2025లో హైకోర్టులో మొత్తం మంజూరు చేసిన పోస్టుల్లో 33% జడ్జి పోస్టులు ఖాళీగా ఉన్నాయి. జిల్లా కోర్టుల్లో అది 21%గా ఉంది. జాతీయ స్థాయిలో చూస్తే జిల్లా కోర్టుల్లో ఒక్కో న్యాయమూర్తిపై 2200 కేసుల పని భారం ఉంది. ఇది కీలకమైన అంశం. అంటే ఇక్కడ ప్రధానంగా ఇంకా చాలా అంశాలే ఉన్నాయి ఇందులో. జడ్జీల కొరత కూడా తీవ్రంగా ఉంది న్యాయ వ్యవస్థలో. దాంతో వాళ్ళ మీద పని భారం పెరుగుతోంది అనేది కూడా ఒక తాజా నివేదిక వెల్లడించింది.